హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి అష్టలక్ష్మి, గజలక్ష్మి, కామాక్షి దియాసు, అదేవిధంగా మనకి త్రీ డీలోనే శంకు చక్ర దియాసు, లక్ష్మీ దియాసు, లక్ష్మీ బాలాజీ, శివ ఐడల్స్ ఇవన్నీ కూడా వచ్చేసాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి త్రీ డీలోనే లక్ష్మీ బాలాజీ ఐడల్స్ అండి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. మనకి స్వామివారు చూడండి సర్వాలంకారంతో ఎంత చక్కగా ఉన్నారో, చాలా బాగున్నారండి. మనకి బాలాజీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నైన్ హండ్రెడ్. అమ్మవారు వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తున్నారండి. అమ్మవారు వచ్చేసరికి మనకి త్రీ ఇంచెస్ అండి. అదేవిధంగా మనకి ఎలిఫెంట్స్ అండి, వెరీ స్మాల్ సైజ్ చూడండి, చాలా చక్కగా ఉన్నాయి. స్మాల్ సైజ్ అయితే చాలామంది అడుగుతున్నారండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా one and half inches height అయితే వస్తున్నాయండి. లెంత్ వచ్చేసరికి టూ ఇంచెస్ వస్తున్నాయండి. ప్రైస్ వచ్చేసరికి pair cost six fifty rupees అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దియాస్ కలెక్షన్ అండి. దియాస్ అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి న్యూ మోడల్ దియాస్ వచ్చాయండి. చూడండి, మనకి స్వామివారు అభయహస్తం ఉందండి. అదేవిధంగా మనకి మిడిల్లో లక్ష్మీ అమ్మవారు, పైన వచ్చేసరికి గోవిందనామం అండి. వెరీ బ్యూటిఫుల్ అండి. కార్వింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఈ దియా వచ్చేసరికి సింగిల్గా పెట్టుకోవచ్చండి. మనం పేరు కింద కూడా పెట్టుకోని అవసరం లేదు. ఎవరికైనా కావాలంటే పేరు కింద కూడా తీసుకోవచ్చు. సింగిల్ దియా కూడా చాలా బాగుంటుందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ ఎయిట్ ఫిఫ్టీ అండి. మనకి ఈ దియా హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫోర్ ఇంచెస్ వస్తుందండి దియా. ఈ లెంత్ వచ్చేసరికి టూ ఇంచ్ వరకు వస్తుందండి. అదేవిధంగా మనకి లక్ష్మీ అమ్మవారి దియా అండి. చూడండి, కింద వచ్చేసరికి ఎలిఫెంట్ లెగ్స్ వస్తాయి. ఈ దియాస్ అయితే చాలా మంది అడుగుతున్నారు, మోస్ట్ ట్రెండింగ్ అండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈ దియా కూడా. మనకి ఓన్లీ త్రీ ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి ఈ దియా, త్రీ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లలిత అమ్మవారండి. చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా మంది అడుగుతున్నారు. మనకి మనకి వసంత నవరాత్రులు ఏదో వస్తున్నాయి కదా, వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ పడుతుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ హైట్లో అయితే వస్తుందండి. ఇప్పుడైతే ఫుల్గా స్టాక్ వచ్చండి లలిత అమ్మవారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సరస్వతి అమ్మవారు అండి. ఈ ప్యాటర్న్లో కూడా చాలా మంది అడుగుతున్నారు సరస్వతి అమ్మవారు. చూడండి, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నారండి సరస్వతి అమ్మవారు. హైట్ వచ్చేసరికి మనకి త్రీ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నారండి.
నెక్స్ట్ వచ్చేసరికి అన్నపూర్ణ అమ్మవారండి. చూడండి, చాలా చక్కగా ఉన్నారు మనకి జడతో సహా. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి. మనకి హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. వెయిట్ అయితే ఎక్కువగా వచ్చిందండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజులో గోమాత ఐడల్స్ అయితే చాలామంది అడుగుతున్నారు. స్మాల్ సైజులో వచ్చాయండి. చూడండి, మనకి స్మాల్ సైజ్ అయినా సరే వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి గోమాత. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా వన్ పాయింట్ ఎయిట్ ఆ విధంగా అయితే వస్తుందండి. టూ ఇంచెస్ లోపే వస్తుంది. లెంత్ వచ్చేసరికి టూ ఇంచెస్ అండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి శివపార్వతులండి. వెరీ బ్యూటిఫుల్ ఐడల్, చాలా బాగుంది. మనకి స్వామివారు పార్వతి అమ్మవారు కూడా చూడండి చాలా బాగా వచ్చారు. మనకు ఓన్లీ ఫోర్ ఇంచెస్లో అయితే వస్తున్నారండి. చాలా చక్కగా వచ్చింది కార్వింగ్. ప్రైస్ వచ్చేసరికి మనకు ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ పడుతుందండి. ఈ ఐడల్లో మనకు ఫోర్ ఇంచెస్ హైట్లో అయితే వస్తుందండి. ఓన్లీ చాలా బాగుంది కార్వింగ్ అయితేనే, ఫోర్ ఇంచెస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డమరుకం ఓం అండ్ త్రిశక్తితో వస్తుంది చూడండి ఈ విధంగా స్టాండ్. మహాశివరాత్రికి ఇవి కూడా చాలామంది అడుగుతున్నారండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ స్టాండ్. మనకి హైట్ వచ్చేసరికి ఈ స్టాండ్ కూడా మనకి ఫోర్ ఇంచెస్లో అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. చూడండి ఎంత చక్కగా వచ్చారో కార్వింగ్. మనకి హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్లో వస్తున్నారండి. మనకి బ్యాక్ సైడ్ పికాక్తో సహా వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మురుగన్ దియాస్ అండి. ఈ దియాస్ కూడా చాలా మంది అడుగుతున్నారు, మళ్ళీ స్టాక్ వచ్చాయండి. చూడండి మనకి ఈ విధంగా సిక్స్ దియాస్ వస్తాయండి. మిడిల్లో వచ్చేసరికి మనకి మురుగన్ త్రిశూలం వస్తుంది చూడండి ఈ విధంగా. కావాలంటే ఈ త్రిశూలం తీసేసుకుని ఈ స్టాండ్ మీద మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఐడల్ని కూడా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా కూడా సెట్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా ఉంది చూడండి. మనకి స్టా ఈ దియా వచ్చేసరికి మనకి త్రిశూలతో సహా సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి గజలక్ష్మి దియాస్ అండి. చూడండి వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో వచ్చేసాయి. మనకి త్రీ సైజెస్ అండ్ త్రీ ప్యాటర్న్స్లో వచ్చాయండి. చాలా బాగున్నాయండి త్రీ సైజెస్ కూడా. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఈ మోడల్ చూడండి, మిడిల్ వన్ చాలా బాగుంది. మనకి అటు ఇటు కూడా ఎలిఫెంట్స్ వచ్చేసి మిడిల్లో లక్ష్మీ అమ్మవారండి. ఫైన్ క్వాలిటీ అండి, హెవీ క్వాలిటీలో వస్తుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. మనకి ఈ దియా వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. మనకి ఇవి బిగ్ సైజ్ దియాస్ అండి, చాలా చక్కగా ఉన్నాయి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా సెవెన్ ఇంచ్ వరకు వస్తుందండి ఈ దియా. ఈ లెంత్ చూసుకుంటే మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇందులోనే మనకి గజలక్ష్మిలోనే కొంచెం మోడల్ అయితే చేంజ్ అయిందండి.
మనకి ఈ సైడ్ అది కూడాని చూడండి చాలా బాగుంది. ఇక్కడ కూడా మనకి ప్లెయిన్ వచ్చిందండి. క్లీనింగ్ అది ఈజీగా కావాలన్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. ఇది వచ్చేసరికి కొంచెం వెయిట్ ఎక్కువలో వస్తుంది. మనకి ఇంచుమించుగా సేమ్ హైట్ అండి, సెవెన్ ఇంచెస్ వరకునే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గజలక్ష్మి బిగ్ సైజ్ దియా అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి కింద డిజైన్ కానీ ఇదంతా కూడా చాలా బాగా వచ్చింది. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుందండి బిగ్ సైజ్ దియా. మనకి హైట్ వచ్చేసరికి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే ఫోర్ ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుందండి దియా అయితేనే. ఈ విధంగా త్రీ మోడల్స్ అయితే ఉన్నాయండి మనకి గజలక్ష్మి దియాసు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కామాక్షి దియాస్ అండి. ఇవి కూడా మనకి టూ సైజెస్లో వచ్చాయండి. చూడండి కామాక్షి అమ్మవారు చెరుకు గడతో సహా మనకి చిలుకతో సహా వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి డిజైన్ కానీ అంతా చాలా బాగా వచ్చింది. మనకి ఈ దియా ప్రైస్ వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ అండి. మనకి ఈ దియా హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా అన్నీ కూడా సెవెన్ ఇంచెస్ వరకు వస్తాయండి. సిక్స్ పాయింట్ సెవెన్ వస్తుందండి ఈ దియా హైటు. ఈ లెంత్ చూసుకుంటే మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇది బిగ్ సైజ్ అండి. చూడండి చాలా బాగున్నారండి అమ్మవారు అయితేని. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. మనకి బిగ్ సైజ్ దియా వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ పైన వస్తుందండి. సెవెన్ పాయింట్ త్రీ ఆ విధంగా వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే ఫోర్ ఇంచెస్ పైన వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ అండి. రెండు కూడా చాలా బాగున్నాయి. మనకి వసంత నవరాత్రులు వస్తున్నాయి కదా, చాలా మంది అడుగుతున్నారు దియాసు. న్యూ మోడల్ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నెక్స్ట్ వచ్చేసరికి మనకి అష్టలక్ష్మి దియాస్ అండి. చూడండి మనకి అష్టలక్ష్మి దియాస్ కూడా టూ ప్యాటర్న్స్ వచ్చాయండి మనకి. రెండు కూడా చాలా చక్కగా ఉన్నాయి మనకి. ఈ ఈ ప్యాటర్న్కి వచ్చేసరికి మధ్యలో గణేష్ వస్తున్నారండి. మనకి చుట్టూరా కూడా అష్టలక్ష్ములు ఉన్నారండి. మిడిల్లో గజలక్ష్మి వచ్చి సంతాన లక్ష్మి, లక్ష్ములు అందరూ కూడా చూడండి చాలా బాగున్నాయి. మనకి దియ్య కూడా చూడండి బిగ్ సైజు అండ్ సాలిడ్ అండి. ఇవి వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. మనకి అష్టలక్ష్మి దియ్య కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. మనకి వెయిట్ ప్రకారం ప్రైజెస్ అయితే ఉంటాయి. సెవెన్ ఇంచెస్ వస్తుందండి హైట్ వచ్చేసరికి, లెంత్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ వస్తుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇందులోనే మనకి అష్టలక్ష్ములు కొంచెం బిగ్ సైజ్ అండి. చూడండి చాలా బాగా వచ్చింది కార్వింగ్ వచ్చేసరికి. మనకి ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుందండి ఈ దియ్య. మనకి ఈ దియ్య కూడా హైట్ వచ్చేసరికి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఈ లెంత్ చూసుకుంటే ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది ఇంచుమించుగా. మనకి మధ్యలో వచ్చేసరికి గజలక్ష్మి, సైడు లక్ష్ములందరూ కూడా వచ్చారండి. ఈ రెండు కూడా మనకి అష్టలక్ష్మి దియాస్ అండి. మనకి డిజైన్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్ర గోవిందనామంతో దియా అండి. మనకి ఈ విధంగా అయితే వస్తుంది చూడండి. తక్కువ ఆయిల్ పట్టాలన్న వాళ్ళు తీసుకోవచ్చండి, ఇవి చాలా బాగుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఈ దియా హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా three point eight four inch వరకు వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే త్రీ ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజ్ ప్లేట్ అండి. చూడండి చాలా బాగుంది. మనకి డిజైన్ కూడా మనకి సైడ్ కూడా మనకి కమలం డిజైన్ టైప్లో వస్తుందండి. మధ్యలో వచ్చేసరికి ఈ విధంగా ఎంబోస్ డిజైన్ వస్తుంది. చాలా బాగుందండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. మనకి ఈ ప్లేటు ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా సిక్స్టీన్ ఇంచెస్ వరకు వస్తుందండి. చూడండి స్కేల్తో ఇక్కడ వరకు ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది మనకి. మనకి ఇంచుమించుగా సిక్స్టీన్ ఇంచెస్ వరకు వస్తుందండి ప్లేట్ వచ్చేసరికి. మనకి బౌల్స్ అది కూడా ప్రసాదాలు అది పెట్టుకోవడానికి, లేదంటే మనం బట్టలు అది పెట్టుకోవడానికి, డెకరేషన్ పర్పస్, అభిషేకాలు చేసుకోవడానికి ఇన్ వన్ పర్పస్ అయితే యూజ్ అవుతాయండి ఈ ప్లేట్స్ వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ పడుతుందండి ప్లేటు. వెరీ స్ట్రాంగ్ అండి, చాలా స్ట్రాంగ్గా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో ఈ బౌల్స్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. సెవెన్ బౌల్స్ అయితే పెట్టాయి. ఇది ఒక్కొక్క బౌల్ మనకి ఫోర్ ఇంచెస్ బౌల్ అండి, బిగ్ సైజ్ బౌల్ అండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది చూడండి బౌల్ వచ్చేసరికి. చాలా బిగ్ సైజ్ ప్లేట్ అండి. మనకి బిగ్ సైజ్ బౌల్స్ వచ్చేసరికి సెవెన్ పట్టాయండి. మనకి కొంచెం small size three inches bowls అయితే మనకు ఒక లెవెన్ బౌల్స్ వరకు పడతాయండి. మనకి బౌల్ కాస్ట్ వచ్చేసరికి each one one forty rupees అండి. ఇవి ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ అది ఇచ్చుకోవాలంటే చాలా బాగుంటాయండి. ఇంకా ప్రైస్ అయితే తగ్గుతుందండి బల్క్గా తీసుకుంటేనే బౌల్స్ అది కూడాని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లీఫ్ ప్లేట్ అండి. లీఫ్ డిజైన్లో మిడిల్లో వచ్చేసరికి గణేష్ వస్తున్నారు చూడండి. మనం ఎవరికైనా తాంబూలం పెట్టి రిటర్న్ గిఫ్ట్స్ అది ఇచ్చుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. మనకి ఈ ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది. మనకి ఇంచెస్ చూసుకుంటే ఈ ప్లేటు ఈ పొడవు వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి ఈ లెంత్ కూడా మనకి ఫైవ్ ఇంచెస్ వస్తుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అభిషేకం స్టాండ్ అండి. చూడండి మనకి అభిషేకం స్టాండ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనకి వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. ఇప్పుడు ఈ స్టాండ్స్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి. త్రీ పాయింట్ త్రీ అండి. మనకి ఈ లెంత్ చూసుకుంటే చివరి వరకు చూసుకుంటే సెవెన్ ఇంచ్ వరకు వస్తుంది. ఓన్లీ మిడిల్లో వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి. మనకి బేస్ ఒక త్రీ ఇంచెస్ ఉన్న ఐడల్ అయితే పడుతుందండి. మనం లక్ష్మీ అమ్మవారు కానీ స్వామివారు కానీ ఏ ఐడల్స్ అయినా సరే పెట్టుకుని అభిషేకం చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి స్టాండ్ అయితేని.